అమ్మా బయట సింగనారే చింపి బయటి సంగ జరిగిన చింపి మహానుభావుడు అరిష్టముతో కొట్టుపెట్టి అరే మహాతల్లి ఒకలాదేవంటా ఉన్నారు.
ఓయ్ ఆహా ఓయ్
ఏమంటుందండి? అమ్మా ఏ ఊరు రబ్బాయి ఏ పల్లె మీదే నిన్నారా కొట్టేరా ఎవరు దేటేరా?
నిన్నెవరా కొట్టారు ఎవరా తిట్టారా?
బాబు నాయనా, బాబు నాయనా, ఇదే ఊరు నాయనా, ఏ పల్లి నాయనా, బాబు నాయనా, ఎవరు కొట్టారు నాయనా, ఎవరు తిట్టారు నాయనా, చెంపల రక్తాలు కారిపోతున్నాయి.
ఓయ్ ఏ పనులైనా ఓయ్ ఓ నన్ను ఎవరో కొట్టలేదమ్మా, నన్ను ఎవరో తిట్టలేదమ్మా.
అలాగన్నప్పటికీ మహానుభావుడు అంటా ఉన్నాడు, అమ్మా నాకు ఊరు లేదమ్మా, పేరు లేదమ్మా, అమ్మా నన్ను ఎవరో కొట్టలేదమ్మా, ఎవరో తిట్టలేదమ్మా, నువ్వు నేరు వద్దకెళ్ళి
ఓయ్ నాకు పేరు లేదమ్మా. ఓయ్ ఓ నన్ను ఎవరో తిట్టలేదమ్మా. ఓయ్ మంచిని దాకా పోయి కాలేజీ పడిపోనమ్మా.
మంచినీళ్ళు తాగిపోయి కాలు జారి పడిపోయినమ్మా. అలాగన్నప్పటికీ మహాతల్లి ఒకలాదేమంటా ఉన్నది, బాబు నాయనా, బాబు ఎవరో లేరా, నాకెవరో లేరే,
ఓయ్ అరే
పెంచుకుంటాను కూడా నువ్వు చూద్దామా.
నీకు
బాబు నాయనా నీకు ఎవరు లేరన్నా, నాకు ఎవరు లేరు, ఈ ఉద్యానవనం వల్ల ఏడోకులు కూడా చేసుకుని ఒంటరిగా ఉన్నాను, నిన్ను పెంచుకుంటాను, వస్తావేంటి నాయనా?
ఓయ్ నాకు ఎవరు లేరు. ఓహో ఒంటరిగా ఉంటున్నారు. అమ్మ వస్తానమ్మా.
వస్తానన్నాడంట. బాబు నాయనా ఇదే పేరు నాయనా?
ఓయ్ నాకు పేరు లేదమ్మా.
పేరు కూడా లేదు నాయనా.
లేదమ్మా.
బాబు నాయనా ఏ పేరంటే పిలిస్తే ఆ పేరు పలుకుతా నాయనా?
ఓయ్ అమ్మ పలికితానమ్మా.
పలుకుతానన్నాడంట. అయితే నాయనా మహాతల్లి ఒకలాదేవి కొలిసేటి దేవుడు వామనామూర్తి అంట.
ఓయ్ ఓ వామనమూర్తి అంటే అండి.
వామనామూర్తి పాద నమస్కారాలు చేసుకుని మహానుభావుడు అధిష్టమూర్తికి అలా పేర్లు పరిచేస్తా ఉన్నాడు.
ఓయ్
ఎలాగంటే అమ్మా చెయ్యన్నా వచ్చరమో నాయంట లేరు కాయంట లేదా, చెయ్యన్నా వచ్చరమో నాయంట లేరు కాయంట లేదా, పేరులటేందమ్మా.
ఎంత.
తల్లి ఒకలమ్మ దేవు ఒకలమ్మ దేవా. అయితే నాయన మహాతల్లి ఒకలాదేవి ఎన్న అవసరం నా ఇంట లేదని శ్రీనివాసుడని పేర్లు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటా ఉన్నారు.
ఓయ్ ఓయ్
అటువంటి సమయంలో ఒకనాడు కాలములు ఒక సమయం అందు అరరే నారాయణపట్నాన్ని ఆకాశరాజండి.
ఒక సమయం అంది ఆకాశరాజండి.
ఆకాశరాజు వారి పేరు ధన్నీదేవండి.
తల్లి తిరణమండి.
పురములో కూడా పుట్టుగొడ్రాలంట.
పుట్టగొట్టి రావాలి.
అయితే నాయన సంతానం
ఓయ్
పెద్దపడిపోతుందా?
పెట్టబోతా ఉన్నది.
ఆహా.
అటువంటి సమయంలో ఆకాశరాజు కూడా సంతానం కలుగుతా ఉన్నది.
ఓయ్ సంతానం కలుగుతున్నది.
ఎలాగంటే అమ్మాయి అంత దగ్గర వాడా ఆకాశరాజు
ఓయ్ అరే
మా బంగారి నాగారా భుజనేశ్వరే
ఎంత దాగిన వారా గదరాలే బంగారు నాగాలే భుజమే
అమ్మా బంగారే నాగారే ఉయ్యాలే భుజనేశ్వరే ఉయ్యాలా
అయ్యా బంగారే నాగాలే యారా భుజాలే శ్రీరామ
దబ్బా తోటల్లోనే ఉయ్యాలే అరగలే కట్టేడా ఉయ్యాలా
అయ్యా బాబాదారల్లారే యారా కలే కట్టేరే యారే
నిమ్మ తోటల్లోనే ఉయ్యాలా దుక్కులే దొల్లేడా ఉయ్యాలా
అయ్యా మాతారల్లారే యారా దుక్కులేదు నేరు యారే
నాగాల కొడిగే పెట్టు తగిలింది తగిలిందా
నాగాలే కడిగే పెట్టే తగలిందా పెట్టే తగిలిందా
వాళ్ళు చేత నెల పంపేడమ్మా నెల పంపేడమ్మా
పేరమ్మ నరక పేరమ్మ
పెట్టే పేరు సందేశమ్మ దేవో శరణమ్మ దేవా. అయితే నాయన మహానుభావుడు ఆకాశరాజండి బంగారు నాగల భుజాన్ని పెంచుకుని దబ్బ తోటల్లో అరగలు కట్టేడు, నిమ్మ తోటల్లో దుక్కులు దున్నేడు.
పెట్టారండి
నాగలారికి బంగారు పెట్టి తగిలిందంట.
పెట్టగడతారండి.
కూలి వాళ్ళు చేత మేళ్ళ పంపినప్పటికీ పెట్టిపు చూసింది మహాతల్లి.
నారద పంపారండి. తల్లిదండ్రులమ్మ.
తల్లి నీదేమండి.
ఆహా.
అరే పెట్టిలో చూస్తే తామర పుసుకున్నారు.
ఏ రామ రామ ఉన్నది.
తామర పుసుకున్న పైకి తీసినప్పటికీ తామరా పుసుకులో వాడబాలున్నదట.
ఏ ఆడబాలున్నది.
ఆ ఏడబాళ్ళ పైకి తీసి అమ్మ చెక్కలు కొట్టిందా చేరే ముద్దులాడే
ఆరే
బొగ్గాలే గిల్లిందే ముద్దులాడే చెక్కుళ్ళు కొట్టి సేరు ముద్దులాడి
బొగలగిలే బోర బదలాడి
బొగ్గల గిల్లి బూరు ముద్దులాడినప్పటికీ కేరకేరన బాల తెంకనీళ్ళిపోతూ ఉన్నారు.
ఎక్కడ వెళ్ళిపోతున్నారు?
అటువంటి సమయంలో నా తల్లిదండ్రి ఇదేమంటా ఉన్నారు. ఏమంటా ఉన్నదండి? అమ్మ నేను చూతేనమ్మా పరమాలు కూడే అమ్మ పరమాలు కూడానే పుట్టు కొట్టిరల్లే. నేను చూస్తే పురములో కూడా పుట్టుకొట్టాలి.
ముట్టగట్టాలి.
ఈ ఆడబాల పాలు ఎలా వస్తాయి? ఈ ఆడబాలు నేను ఎలా పెంచనని మహాతల్లి నీదేవి గొల్లుమని గోల పెడతా ఉన్నారు.
నా గొల్లు నా గోల పెడుతుందండి.
ఏడిసిన ఏడుపులన్నీ కూడా ఏడు కాలంలో ఉన్నాయి.
7 కాలంలో అయిపోతున్నాయి.
కారిని కన్నీరంతా కూడా కాలమైపోతా ఉన్నది.
కాలం అయిపోతుందండి.
అటువంటి సమయంలో మహాతల్లి నీదేమంటా ఉన్నది. ఏమంటా ఉన్నదండి? అమ్మా శివనారాయణ గోవిందనారాయణ గోవిందనాథమ్మా. ఆది నారాయణ గోవిందనాథమ్మ గోవిందనాథమ్మ. గోవింద గోవింద శరణముగేందమ్మ శరణముగేందమ్మ. పొట్టి గొర్రెలకి పాలుపడ్డాయమ్మ పాలుపడ్డాయమ్మ. పాలిచ్చే బాలానే పెంచుతున్నాదమ్మ పెంచుతున్నాదమ్మా. పాలు తాగిన బాల పాకుతున్నాదమ్ము పాకుతున్నాదమ్మా. ఎన్నిటి బాలానే ఎదగాదేస్తుందో ఎదగాదేస్తుందా. ఎన్నా తిన్నన బాల ఎదుగుతున్నాదమ్ము ఎదుగుతున్నాదమ్మా. అయితే నాయన మహాతల్లి నీదేవండి శ్రీమన్నారాయణ గోవింద్ అన్నది, ఆదినారాయణ గోవింద్ అన్నారు.
ఆహా గోవిందన్నారు మోగిందండి.
గోవింద గోవిందంట కూడా స్వర్ణ మోగిందంట.
ఆహా
స్వర్ణ మోగినప్పటికీ పుట్టుగుడ్రాలు పాలు పడ్డాయంట. పాలిచ్చి బాల పాలు తాగిన బాల ఎన్న తిన్న బాల ఎదిగితా ఉన్నప్పటికీ తామరాపుసంలో దొరికిందని
పెంచబోతున్నది, తాగదానన్నారు, ఎదుగుతానన్నారు. పద్మావతి దొరికిందని పద్మావతి దేవిని నామకరణం చేశారండి.
పద్మాదేవి అని పేర్లు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటా ఉన్నాడు.
ఓయ్
అయితే నాయన మహాతల్లి పద్మాదేవి అంతకంతన బాల ఇరిగిడికి వచ్చి 14 సంవత్సరాలు వయసులు వచ్చాయి.
రాయలొచ్చాయి.
అటువంటి సమయంలో అరే ఉకులాదేవి కొడుకు శ్రీనివాసుడికి 18 సంవత్సరాలు వయసులు వచ్చాయి.
ఓయ్ 18 సంవత్సరాల వయసులు వచ్చాయి.
అటువంటి సమయంలో మహనబాబుడు శ్రీనివాసుడు అంటా ఉన్నాడు, ఉకులాదేవుని అంటా ఉన్నాడు.
ఓయ్ ఆహా
ఏమంటా ఉన్నాడంటే, ఓరమ్మ ఓరమ్మయ్యమ్మ కన్నా తల్లి ఉద్యాన వనములకే వెళ్తానమ్మా.
ఓయ్ తల్లి
అమ్మా తల్లిగారు, నేను ఉద్యానవనాలకి
తల్లి.
ఆటపాటలకు వెళ్తానమ్మా. అమ్మా అలాగన్నప్పటికీ శ్రీనివాసుడు అన్నప్పటికీ ఉకులాదేవి అంటా ఉన్నాడు, కొడుకా ఈ ఊళ్ళో రాజులు మంచివారు కాదయ్యా,
ఓయ్ ఆహా ఓయ్ ఓయ్ అమ్మ రాజులుంటే నన్ను ఏం చేస్తారే తల్లి?
మొగాలుంటాయి నాయనా,
అమ్మ మొగలుంటే నన్ను ఏం చేస్తాయమ్మా?
పుల్లుంటాయి, ఎత్తిపోతాయి నాయనా.
ఏదమ్మా పుల్లుంటే నన్ను ఏం చేస్తాయమ్మా?
అలాగని చెప్పి కాకినే కాదని కాని బొట్టట్టి అరే ఉద్యానవనాలకు ఆటపాటలకు వెళ్తా ఉన్నాడు.
ఓయ్ కారు పట్టాడండి. ఓయ్
ఎలాగంటే రావణ రావణ బాణాలే ఎలాగానున్నాడు శ్రీనివాసుడమ్మా.
ఓయ్
రావణ రావణ బాణాలే ఎలాగే ఎక్కి ఆటకెళ్ళాడమ్మా. రావణ రావణ బాణాలే పామురాయటలు ఆడుతున్నాడమ్మా.
రవణ రావుడు బాణాలే ఎంత సాగరవాడు శ్రీనివాసుడమ్మా.
రవణ రవణ వరాల
అయితే నాయన మహానుభావుడు శ్రీనివాసుడు పామరాయి ఆటలాడుతూ ఉన్నారు. అటువంటి సమయంలో అరే ధరణీదేవి కూతురు పద్మాదేవి చెలిగత్తెలు తీసుకుని ఉద్యానంలో ఆటపాటలు వస్తా ఉన్నారు. ఆటపాటలకు వచ్చి శ్రీనివాసుని కళ్ళార చూసి అరే ఇంత దగ్గర రాజు ఇలా మీద లేడు, ఇంత దగ్గర రాజు ఈ ఊళ్ళో లేడు.
లేడు లేవండి
అరే ఈ రాజుతోటి ఎలాగైనా సరే
వదిలాడాలి మాటలాడాలి అని
ఊసులాడాలి, మాట్లాడాలి. అరే ఈ రాజుతోటి మాట్లాడాలంటే ఈ రాజు చుట్టే పామురాయి ఆటలాడుతున్నారు.
ఇదే ఆట మనం ఆడినట్లయితే
అదే ఆటలు మనం ఆడినట్టయితే అరే ఈ రాజుతోటి వాదాలాడొచ్చు, వైరవులాడొచ్చు.
వైనాలాడొచ్చు.
అలా అని చెప్పి మహాతల్లి పద్మాదేవి కూడా పామురాయి ఆటలాడుతూ ఉన్నారు. ఎలాగంటే ఒలే రవణ రవడు వనాలే ఎంత సాగల తల్లి పద్మావతి దేవా.
రవణ రవణ పద్మావతి
రవణ రవడు బాణాలే పామురాయి ఆటలు ఆడుతున్నారమ్మా.
రవణ రవణ
రవణ రవడు బాణాలే పామురాయికమ్మ గుర్ర పెట్టేరమ్మా.
రవణ రవణ పవరాయగమ గొర్రె పెట్టేరమ్మే
రాయికమ్మ గుర్ర పెట్టేరమ్మో గుర్ర పెట్టేరమ్మా.
పవరాయగమ గొర్రె పెట్టేరమ్మ గొర్రె పెట్టేరమ్మ.
గుర్రకావేదమ్మ శ్రీనివాసుడి కొట్టు శ్రీనివాసుడి కొట్టు.
గొర్రె కావేరమ్మ సేనే వదిలే కొట్ట సేనే వదిలే కొట్ట
కావేదమ్మ పద్మావతి కొట్టు పద్మావతి కొట్టు.
మీద పద్మావతి కొట్ట పద్మావతి కొట్ట
దాని మీద ఒరిగిపోయిందమ్మో ఒరిగిపోయిందమ్మా.
పోయిందమ్మా.
నేను కొట్టేనంటే నేను కొట్టేనానే నేను కొట్టేనానే.
నేనా కొట్టేనంటే నేనా కొట్టేనానే నేనా కొట్టేనానే.
వాడాలే వాడేరు భైరవులాడేరమ్మో భైరవులాడేరమ్మా.
వాడారే వాడేరా వినాడేరమ్మా వినాడేరమ్మా.
అయితే నాయన అరే ఈ రెక్క మీద శ్రీనివాసుడు కొట్టాడు,
ఎనభై మీద పద్మావతి దేవి కొట్టిందండి.
పద్మాదేవి కొట్టింది, దాని మీద పామురాయి ఒరిగిపోయినప్పటికీ అరే ఇద్దరు కూడా నేను కొట్టానంటే
ఒరిగిపోయిందా? నేను కొట్టానని వాదాలాడు వైనాడుతున్నారండి.
వైరులాడుతూ ఉన్నారు. లేచిందానా నేను కొట్టుకున్న పాడ నీదంటావేంటేసిందానా కొట్టినేసిందానా.
నేను కొట్టాను చిన్నవాడా.
ఓ రాజా ఓ రాజా నీదే ఊరు రాజా,
నా ఊరి కోసం ఎందుకు వచ్చిన?
ఓ రాజా రాజా నీదే పేరు రాజా.
నా పేరు కోసం ఎందుకు రాజధాని?
ఉలేసిందానా అరే నా పేరు కూడా ఎందుకేసిందానా, నా ఊరు కూడా నీకు ఎందుకేసిందానా. అలాగన్నప్పటికీ అరే ఎప్పుడైతే పద్మాదేవి అంటే
చిన్నానా, నా జనం నవల పక్కన పెట్టి నీ జనం నవలేంటో ఒకసారి చెప్పేస్తున్నానా?
అలాగన్నప్పటికీ మహాతల్లి పద్మాదేవి అంటూ ఉన్నారు. అరే ఆకాశరాజు కూతుర్ని, అరే నేను పద్మాదేవిని, అరే ఈ కనపడే ఎప్పుడైతే ఈ కనపడే
పద్మావతి దేవిని మేడమిత్రాన్ని మాయేసిన
మాయే రాజా. అలాగన్నప్పటికీ శ్రీనివాసుడు అంటే ఉన్నాడు. ఒరే చిందానా, నేను ఉద్యానవనంలో ఒకలాదేవి కొడుకు శ్రీనివాసుడిని. అరే ఇలా ఎప్పుడైతే ఈ రాజులు గుడి చేసుకుని ఒంటరిగా ఉన్నాము.
ఒంటరిగా నివాసం ఉంటున్నా,
అలాగన్నప్పటికీ రాజా నిన్ను ప్రేమిస్తున్నాను రాజా, పెళ్లి చేసుకుంటాను రాజా, అగ్ని సాక్షిగా కళ్యాణం ఆడతాను రాజా.
అమ్మమంటావేంటే చిన్నదానా, అమ్మమంటావేంటి చిన్నదానా, అమ్మమంటావేంటి చిన్నదానా?
అలాగని చెప్పి శ్రీనివాడు పద్మాదేవి కూడా అగ్ని సాక్షిగా ఒట్లేసుకున్నారంట. ఒట్లేసుకుని ఉద్యానవనంలో ఏకాంతంగా మాట్లాడుకుంటా ఉన్నారు. అటువంటి సమయంలో ఎవరు చూసారంటే ఈ పద్మాదేవి గడ్డలు చూసి, అరే ఈ పద్మాదేవి మన కూడా ఆటపాటలకు వచ్చింది, ఎవరో ఊరు పేరుతోటి
ఊసలాడుతుంది మాట్లాడుతుంది అని
ఊసులాడుతుంది మాట్లాడుతుంది. ఆకాశరాజు చూస్తే మంచోడు కాదు, ధరణి చూస్తే అది కాని తల్లి.
మంచోడు కాదు, అది కాదు తల్లి,
అరే ఈ రాజుని ఎలాగైనా సరే ఎల్లగొట్టాలని ఏం చేస్తా ఉన్నారంటే, అమ్మా చిన్న తీసుకున్నారమ్మో తీసుకున్నారమ్మా,
దేశకునారమా దేశకునారమే,
పట్టి కొట్టేరమ్మో పట్టి కొట్టేరమ్మా,
పట్టి కొట్టేరమ్మా పట్టి కొట్టేరమ్మా,
శ్రీనివాసుడికమ్మో శ్రీనివాసుడికమ్మా, శ్రీనివాసుడికమ్మ చెంపనాటిందమ్మో చెంపనాటిందమ్మా,
కారుతున్నాయమ్మా కారుతున్నాయమ్మా.
అయితే నేను ఈ పద్మాదేవి సిలిగత్తులందరూ కూడా చిన్న చిన్న రాళ్ళతోటి ఇసురు కొట్టారు, పెద్ద పెద్ద రాళ్ళతోటి తట్టు కొట్టినప్పటికీ రాడెల్లి శ్రీనివాసుడికి చెంపకు నాటింది, చెంపబళ్ళు మాని ఇచ్చిపోయింది, చెంపల రక్తాలు కారిపోతా ఉన్నాయి.
పట్టుకొట్టేరా దెబ్బలాడిందా? పోయిందండి, కారుతానన్నాయి.
అటువంటి సమయంలో మహాతల్లి పద్మాదేవి అంటా ఉన్నారు, ఒలే దొంగ ముండలారా, ఒలే దొంగ ముండలారా, నేను ఎంతో మనసారా ప్రేమించుకున్నాను, అది చెంప కొట్టారు.
గడ్డమండలారా, మీరు దెబ్బ కొట్టారా?
అలాగని ఎప్పుడైతే తిట్టలేని కూతురన్నీ కూడా తిట్టిపోతా ఉన్నారు, ఆడలేని మాటలన్నీ కూడా ఆడిపోతా ఉన్నప్పటికీ మహానుభావుడు శ్రీనివాసుడు అంటూ ఉన్నాడు.
తిట్టిపోతున్నారు, ఆడిపోతున్నారు.
ఏమంటా ఉన్నాడంటే, ఒలేసిందానా అలగొట్ట దేశందానా, వాళ్ళ తిట్టు దేశందానా, అరే నేను కృష్ణ అవతారంలో వాళ్ళ కళలు సిల్లులు పెట్టారు.
దేశందానా,
ఆనాడు బాకి
ఈనాడు తీసుకున్నారే చిన్నదానా.
ఈనాడు తీర్చుకున్నారు చిందానా. అలాగన్నప్పటికీ ఈ పద్మాదేవి సెలగత్తందరూ కూడా పద్మాదేవిని రెక్క పట్టుకుని ఈడ్చుకెళ్లి లోపల కంపల లోతులలో కుక్కు మంచం మీద పెట్టేశారు.
పెట్టేశారు.
అరే ధరణీదేవత అంటా ఉన్నారు. అమ్మా ధరణీదేవి, నీ కూతురు పద్మాదేవి ఎవరో ఊరు పేరు రాతోటి
వదిలాడుతుంది మాట్లాడుతుంది అని
జాగ్రత్త పెట్టుకోమన్నారు. అటువంటి సమయంలో మహానుభావుడు శ్రీనివాడు ఏం చేస్తా ఉన్నాడంటే ఈ చెంప పట్టుకుని అలా తల్లి దగ్గరికి వచ్చేయండి పోయిందా. తల్లి దగ్గరికి వచ్చి, అరే తల్లి దగ్గరికి వచ్చినప్పటికీ మహాతల్లి ఒకలాదేవి అంటా ఉన్నారు. ఏమంటా ఉన్నదంటే, నా కొడుకు నా కొడుక కొడుకు తండ్రి కొడుకు
ఎలా
కొడుకా శ్రీనివాస నిన్న ఎవరు పెట్టారు, ఎవరు తిట్టారు బాబు? నిన్న కొట్టానాకే చేతులు వచ్చా. నేను కొడుకు నాకల్లేదా కల్లాగన్నాను కొడుకు నాయన నా కొడుకు
బాబే.
కొడుకా శ్రీనివాస, నువ్వు వెళ్ళొద్దంటే ఆరు బాటలకి వెళ్ళు బాబు. నాయన నేను కొడుకును కనలేదు, కల్లా కన్నాను కొడుక. నిన్నెవరు కొట్టారు నాయన?
నన్ను ఎవరో కట్టలేదు, ఎవరో తిట్టలేదమ్మా.
ఈ చెంపక దెబ్బ ఎలా తల్లి నాయన?
అమ్మా కోడేరు వద్దకెళ్ళి మంచి నీళ్ళు పోయి కాలు జారి పడిపోయినాయి తల్లి.
కోనేరు వద్దకెళ్ళి మన నీళ్ళు తాగిపోయి కాజారు పడిపోయి నాయన. ఆడవారు కొట్టారంటే ఆ చేపల పాలని.
చేపల పాలని.
అరే పొన్న చెట్టుకి పువ్వులు కొయ్యపోయి పడిపోనాడంట. అటువంటి సమయంలో అమ్మా ఈ
అమ్మా ఈ దెబ్బ దెబ్బ అంటున్నావు కానీ నా పెళ్లి మాట మర్చిపోయావే తల్లి.
కొడుకా శ్రీనివాస, నా ఎంత మాటాడే పెళ్లి మాటారా నేను మరిసేను, నేను మరిసేనా. శ్రీనివాస, నీ పెళ్లి మాట నేను మర్చిపోనంటావా? కొడుకా శ్రీనివాస, మన డబ్బులు రూపాయలు ఎవరిస్తారు నాయనా?
మనకు డబ్బు లేదమ్మా.
ఎక్కడుందో దాచి నాయనా?
అమ్మా మనకు ధనం లేదంటమ్మా.
నాయనా ఎక్కడుంది నాయనా?
అమ్మా మనకు ధనం లేదమ్మా. ఆ మేడలు ఎవరియే తల్లి?
ఈ మేళ్ళ ఎవరయ్యా? ఆ మేళ్ళ ఆకాశరాజీ నాయనా.
ఆ మెద్దలు ఎవరియే తల్లి?
నాయనా మిత్రులు ఆకాశరాజీ నాయనా.
ఆ మేడ మెద్దల మధ్య మనం తెలుసుకున్నానే తల్లి.
నాయనా మేడ మేడలో చిన్నదాన్ని చూసానంటావా?
అవునమ్మా.
కొడుకా శ్రీనివాస, ఆకాశరాజు అంటే తప్పు గలవడే కొడుకు. మాదేవంటే ఉదగానే తల్లా. కొడుకా శ్రీనివాస, ఆకాశరాజు అంటే డబ్బు గలవాడు, ధనం గలవాడు. ధరణీదేవంటే అది కాని తల్లి. ఆ తప్పింటోరు పిల్లలు మనకి ఎలా చేస్తారు నాయనా?
అమ్మా మనకు డబ్బు లేదు ధనం లేదంటావమ్మా.
నాయనా
అమ్మా నా పిల్ల నా చంద్రహారం పట్టుకెళ్ళి ఓ రోజున నాకు వేణానందరావు గారికి తనగా పెడితే అమ్మ కొంచెం కొంచెం వరహాలు తెచ్చినట్లయితే నా పెళ్లి పనులు నేను పెట్టుకుంటానే తల్లి.
కొడుకా శ్రీనివాస, సావకారం నుండి అసలు నమ్మకూడదు. ఒకటికి రెండు టీలు వేసుకుంటాడు. ఆ సావకారం నుండి కప్పలా తిట్టావు నాయనా?
అమ్మా నేను ముందుగా ఆదిష్టావతారం మొదలు పెట్టి అవతారం ఎత్తుతానమ్మా. శ్రీనివాస అవతారం ఎత్తి ఏడుకొండల ఎక్కడ మోగా ఎత్తి పుడతాను. ఏడుకొండల ఎక్కడ మోగా ఎత్తి పుట్టినప్పుడు అమ్మ నా కొండకు వచ్చే పరమభక్తులు మొక్కలు ఇస్తారా, ముడుపులు ఇస్తారమ్మా. ఈ మొక్కలు ముడుపులు అన్నీ కూడా నా పెద్ద నా గోవిందరాజు దగ్గరికి వెళ్తాయమ్మా. నా పెద్ద నా గోవిందరాజు బంగారు కొంచెంతో కొలిచి కొలిచి అలిసిపోయి బంగారు కొంచెం తలకాడ పెట్టుకుని అట్లే పౌలిస్తాడమ్మా. అమ్మా, అది కాకుండానమ్మా ఈ కుబేర నా సేవకారికి ఏనాడు కట్టిన అసలు కట్టినమ్మా వడ్డీ ఏ కడతాను కాబట్టి ఈ కుబేర నా సేవకారి నాకు వడ్డీ కాసులు వాడిని పేర్లు పెడతాడు కదా.
అయితే నాయన ఈ కుబేడన్న సేవకారికి శ్రీనివాసుడు ఎప్పుడు కట్టినా కానీ వడ్డీ ఏ కడతాడంట, అసలు కట్టడు కాబట్టి ఈ కుబేడన్న సేవకారు శ్రీనివాసుడు ఒట్టి గాజులు వాడని పేర్లు పెట్టాడంట. అయితే నాయన మహాతల్లి ఉగ్రాదేవికి కొంచెం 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 ధనం అప్పు పంపాడు. అప్పు పంపి అరే ఈ పద్మాదేవిని ఏడు చెక్కలు రెక్క పట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్ళిపోయారు. అరే ఈ పద్మాదేవిని చూసి రావాలంటే, ఆడవారిని చూసి రావాలంటే ఆడవారు రూపం వెళ్ళాలి, మగవారు రూపం వెళ్ళామనుకో
నలుగురు నాలుగు దెబ్బలు వేస్తారండి.
నలుగురు నలుగురు దండేస్తారు. అలాగని చెప్పి మహానుభావుడు శ్రీనివాసుడు అవుతారు మారిపోతా ఉన్నాడు. ఎలాగంటే రామ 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 రామ. రామ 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 రామ.
రామ రామ రామ.